హాయ్ అండి, welcome to MAA TULASI HOME VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే మన ఇంట్లో చికెన్ పకోడీ. వీకెండ్ వచ్చిందంటే చాలు పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినాలనుకునే రెసిపీ చికెన్ పకోడీ కదా. చికెన్ పకోడీ అనగానే ఇంట్లో ఏం చేస్తాము, హోటల్లోనో రెస్టారెంట్లోనో లేదంటే బండి పైన అమ్మే చికెన్ పకోడీని తెచ్చుకొని తిందాం అనుకుంటూ ఉంటారు కదా. చికెన్ పకోడీని ఇంత టేస్టీగా ఇంట్లోనే చేసుకుంటే ఇంకెందుకండి హోటల్ నుంచి తెచ్చుకోవడము. ఆల్మోస్ట్ అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చికెన్ పకోడీని టేస్టీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను, పదండి. ముందుగా అయితే చికెన్ పకోడీ చేసుకోవడానికి 1.5 కిలో వరకు చికెన్ తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, మీరు ఎంత క్వాంటిటీలో చికెన్ పకోడీ చేసుకోవాలనుకుంటున్నారో అంత చికెన్ తీసుకుంటే సరిపోతుంది. చికెన్ ముక్కలు మరీ పెద్ద సైజులో కాకుండా ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ ముక్కలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్ ముక్కల్లోకి రుచి తగినట్టు ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చండి. నేను కొద్దిగా చికెన్ పకోడీ స్పైసీగా చేస్తున్నాను, అందుకు 3 టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీరు స్పైసీ తక్కువగా తినేటట్టుంటే కనుక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి కారము. 1 టీ స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు చికెన్ మసాలా పొడి, 1 టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోండి. మీరు కావాలంటే ఒక నిమ్మ చెక్క కూడా పిండుకోవచ్చండి, నేనైతే పిండలేదు. తర్వాత ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకోండి. అరకప్పు మైదా, ఒక అరకప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీరు కావాలంటే పావు కప్పు వరకు బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా, అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, కొద్దిగా కసూరి మెతిని వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్ ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంత టైం లేదనుకుంటే కనీసం అంటే అరగంట సేపు అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో 1 గంట పాటు పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. 1 గంట పాటు నానబెట్టుకున్నాను చూడండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా ఇలా ఉండాలి, గట్టి పడాలన్నమాట. ఇప్పుడు మనం చికెన్ పకోడా వేసుకుందాం పదండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి, అప్పుడు మాత్రమే చికెన్ పకోడాని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చికెన్ పకోడాని అంతా వేసుకోవాలి. అదంతకదే పైకి తేలేంత వరకు అలాగే వదిలేయాలండి. ఇలా అదంతకదే పైకి తేలిన తర్వాత అటు ఇటు తిప్పుతూ మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా కాల్చుకున్న తర్వాత ఇలా పక్కకన్నీ కూడా తీసుకోవాలండి. ఇలాగే మొత్తం చికెన్ పకోడాని కూడా కాల్చుకోవాలండి. తొందరగానే అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా కాల్చుకున్న తర్వాత మిగతా చికెన్ పకోడాని కూడా ఒక్కొక్కటిగా వేస్తూ కాల్చుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఆయిల్లో ఎంతైతే చికెన్ పకోడా పడుతుందో అంత మాత్రమే వేసుకోవాలి. చికెన్ పకోడాని ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకొని ప్లేట్లో తీసేసుకోండి.
ఇలా తీసేసుకున్న తర్వాత మొత్తం కాల్చిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి చికెన్ పకోడీని. ఇలా కాల్చిన తర్వాత డబల్ డీప్ ఫ్రై చేసుకోవాలండి చికెన్ పకోడీని. కొద్ది కొద్దిగా కాల్చిన చికెన్ పకోడీని వేసుకుంటూ ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. చూడండి, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే చికెన్ పకోడీ కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. తర్వాత 2-3 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్న వేసుకోండి. గుప్పడి వరకు కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకొని చికెన్ పకోడీలోకి వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్లో చికెన్ పకోడీ మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చికెన్ పకోడీ రెసిపీ మీకు నచ్చిందా? అయితే మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా కుదిరిందనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. Thanks for watching.